నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో లడ్డూ పులిహోర గోల్మాల్లో అధికారులు పట్టుబడ్డారు గ్రామ పూజలో పాల్గొన్న గ్రామస్తులు పులిహోర బండి ఆపి కనుక్కోగా విషయం బయటపడింది ఈ విషయాన్ని గ్రామస్తులు విజయ రామారావు దృష్టికి తీసుకెళ్లారు ఆలయఈఓ ఆధ్వర్యంలో టికెట్ కౌంటర్ పరిశీలించగా టికెట్ కౌంటర్లో

ఆ విధంగా తీసుకొచ్చే సందర్భంలో పులిహోరలో ప్యాకెట్స్ ఎక్కువగా ఉన్నాయని పులిహోర ప్యాకెట్స్ ఎక్కువగా ఉన్నాయని నాకు ఇన్ఫర్మేషన్ రాగానే నేను వెళ్ళి ప్రత్యేకంగా వెరిఫై చేశాను అందులో మూడు వందల యాభై రిజిస్టర్లో ఎంట్రీ ఏంటంటే అక్కడ స్టోర్లో ఉండి ఇక్కడికి కౌంటర్ పంపించే ముందు అక్కడ ఎంట్రీ చేసుకుంటారు అక్కడ ఇన్ఛార్జ్ సూపర్ ఉంటాడు సెక్షన్ వరకు ఉంటాడు వాళ్ళు ఎంటర్ చేసుకొని ఆ రిజిస్టర్ను ఇంకా పంపించడం జరుగుతుంది అందులో మూడు వందల యాభైగా ఎంటర్ అయ్యింది ఆ మూడు వందల యాభై కాకుండా అందులో రెండు వందల తొంభై ఎక్కువగా ఉన్నాయి అంటే ఆరు వందల నలభై ఎక్కువగా ఉన్నాయి అది మొత్తం నేనే దగ్గరుండి మిగతా వాళ్ళతోటి అప్పుడే మీడియా ప్రతినిధులు ఉన్నారు అప్పుడు వాళ్ళందరి ముందే వెరిఫై చేయడం జరిగింది అదేవిధంగా లోపల కౌంటర్లోకి వెళ్ళి కౌంటర్లో కూడా టికెట్లు కూడా వెరిఫై చేయడం జరిగింది అంటే టికెట్లు మనం ఇచ్చే టికెట్లు చింపుతారు అది చింపుతున్నారా లేదా అనేది వెరిఫై చేయగా అట్లా కూడా నాకు ఒక ముప్పై ఐదు నలభై వరకు నిన్న డీసీఆర్లో ఎంటర్ అయిన టికెట్లు కూడా అందులో ఉన్నవి డీసీఆర్లో ఎంటర్ అయ్యి ఉన్నాయి అంటే ఆల్రెడీ చింపి ఉండాలి అవి అవి కూడా దొరకడం జరిగింది అవన్నీ మొత్తం వెరిఫై చేసి ఈరోజు మధ్యాహ్నం వరకు ఇప్పుడే ఇదంతా జరిగింది ఇప్పుడే పంచనామా రాశాను పంచనామ తర్వాత వాళ్ళను విచారించి ఇద్దరు ఎంప్లాయీస్ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు అందులో తర్వాత నలుగురు వాగ్దేవి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు అని విచారించి వారిని మీరు చర్య తీసుకోవడం జరుగుతుంది